Praise the lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి ప్రశస్తమైన నామంలో మీ అందరికీ ఉదయకాల శుభాభివందనములు మరియు అడ్వెంట్ కాలపు శుభాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ దినము కొరకు ఏర్పాటు చేయబడిన నూతన నిబంధన పాఠ్యభాగము వైద్యుడైన లూకా రాసిన సువార్త మొదటి అధ్యాయము 17వ వచనము. నీకు సంతోషమును మహా ఆనందమును కలుగును. ఈ వాక్యమును మనము గమనించినట్లయితే బాప్తిస్మమిచ్చి యోహాను జననము గురించి దేవదూత జకర్యాకు తెలియజేస్తూ ఈ మాటను పలికినట్లుగా మనం చూస్తూ ఉన్నాము. నా ప్రియ సహోదరులారా, జెకర్యా తన జీవితంలోని విషాదమును బట్టి దేవుని సన్నిధిలో సేవ చేయుచు విరిగి నలిగిన హృదయముతో ప్రార్థించుట ద్వారా దేవుడు యోహానును అనుగ్రహించినట్లుగా మనము చూస్తూ ఉన్నాము. నేడు నీవు కూడా దేవుణ్ణి సేవిస్తూ ఆయన సన్నిధిలో ప్రార్థించుట ద్వారా నీకు అసాధ్యమైన వాటిని దేవుడు సాధ్యపరుస్తానని, గొప్ప కార్యములు నీ జీవితంలో జరిగిస్తానని ఈ యొక్క వాక్యము ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. నా ప్రియ సహోదరులారా, నీ జీవితంలో నీకు సంతోషమును మహా ఆనందమును కలగాలంటే మొదటిగా నీవు ప్రభువు యొక్క సకలమైన ఆజ్ఞల చొప్పున నడుచుకోవాలని ఈ యొక్క వాక్యము ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. ఎవరైతే దేవుని యొక్క సకలమైన ఆజ్ఞల చొప్పున నడుచుకుంటారో వారి జీవితంలో గొప్ప సంతోషమును మహా ఆనందమును కలగజేస్తానని ఈ యొక్క వాక్యము ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. రెండవదిగా మనం ఆలోచన చేసినట్లయితే న్యాయ విధుల చొప్పున నడుచుకోవాలంట. ఎవరైతే దేవుని యొక్క న్యాయ విధుల చొప్పున నడుచుకుంటారో వారి జీవితంలో ఉన్న దుఃఖాన్ని తీసివేసి దేవుడు సంతోషాన్ని కలగజేస్తానని ఈ యొక్క వాక్యము ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. మూడవదిగా మనం ఆలోచన చేసినట్లయితే నిరపరాధులుగా నడుచుకొనవలెనని దేవుని యొక్క వాక్యము ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. నాలుగవదిగా మనం ఆలోచన చేసినట్లయితే దేవుని దృష్టికి నీతిమంతులే ఉండవలెనని ఈ యొక్క వాక్యము ద్వారా తెలియజేస్తూ ఉన్నాడు. దేవుని దృష్టికి నీతిమంతులుగా నిరపరాధులుగా నడుచుకునే వారి జీవితాల్లో గొప్ప సంతోషాన్ని ఆనందాన్ని దేవుడు కలగజేస్తానని ఈ యొక్క వాక్యం ద్వారా తెలియజేస్తూ ఉన్నాడు. ఐదవదిగా మనం ఆలోచన చేసినట్లయితే దేవుణ్ణి ఆశ్రయించాలని ఈ యొక్క వాక్యం ద్వారా మాట్లాడుతున్నారు. ఎవరైతే దేవుణ్ణి ఆశ్రయించి జీవిస్తారో వారి జీవితాన్ని దేవుడు ఆనందభరితముగా మారుస్తానంటున్నాడు. ఆరవదిగా మనం ఆలోచన చేసినట్లయితే నీతిని ప్రేమించి భక్తిహీనతను ద్వేషించాలని దేవుడి వాక్యం ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. ఏడవదిగా మనం ఆలోచన చేసినట్లయితే దైవ దృష్టికి మంచివానిగా ఉండాలని యొక్క వాక్యం ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. నా ప్రియ సహోదరులారా, నీ జీవితంలో దేవుడు సంతోషాన్ని ఆనందాన్ని కలుగజేయాలంటే ఆయన ఆజ్ఞలు చొప్పున నడుచుకుని ఆయన న్యాయ విధులను నీవు జరిగించి నిరపరాధులుగా జీవించినట్లయితే కనుక, దేవుని దృష్టికి నీతిమంతులుగా జీవిస్తే కనుక ఆయన నీకు సంతోషాన్ని ఆనందాన్ని కలుగజేస్తానని ఈ యొక్క వాక్యం ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. అలనాడు జెకర్యా జీవితంలో ఉన్న విషాదాన్ని ఏ విధముగా అయితే తీసివేసి తన ప్రార్థన ద్వారా ఏ విధముగా అయితే విషాదాన్ని తీసివేసి దేవుడు యోహానుని అనుగ్రహించుట ద్వారా సంతోషాన్ని ఆనందాన్ని కలగజేశాడో, ఈ దినాన్న నీవు కూడా దేవుని సన్నిధిలో ప్రార్థించి విజ్ఞాపన చేసినట్లయితే నీ ప్రార్థనని దేవుడు అంగీకరించి నీకు అసాధ్యమైన వాటిని కూడా దేవుడు సాధ్యము చేస్తానని, నీ జీవితంలో గొప్ప కార్యాన్ని జరిగిస్తానని, నీ జీవితంలో సంతోషాన్ని ఆనందాన్ని కలగజేస్తానని ఈ యొక్క వాక్యము ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. నీ యొక్క దుఃఖ దినములను సమాప్తము చేసి నీ జీవితంలో సంతోషాన్ని ఆనందాన్ని దేవుడు నీకు కలగజేయాలంటే ఆయనను ఆశ్రయించి భక్తిహీనతను ద్వేషించి దేవుని గనక నీవు నీతిని ప్రేమించినట్లయితే గనక దేవుడు నీ జీవితంలో గొప్ప సంతోషాన్ని ఆనందాన్ని కలగజేస్తానంటున్నాడు. దేవుడు నీ జీవితంలో గొప్ప సంతోషం ఆనందాన్ని కలగజేయులాగున అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. తలలు వంచి ప్రార్థనలో ఏకీభవించవలసిందిగా కోరుచున్నాను. మహోన్నతుడును మహాగణుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి లెక్కలేని వేలాది స్తుతులు స్తోత్రములు చెల్లిస్తా ఉన్నాము ప్రభువా. ఆయా ఈ దినాన్న తండ్రి, ఆయా మా జీవితంలో ఉన్న ప్రభువా దుఃఖాన్ని తీసివేసి సంతోషాన్ని ఆనందాన్ని కలగజేస్తానని నీ యొక్క వాక్యము ద్వారా మాట్లాడి ఉన్నావు ప్రభువా. ఆయా జెకర్యా జీవితంలో ఏ విధముగా అయితే తండ్రి ఆయా విషాదాన్ని కొట్టివేసి ప్రభువా సంతోషాన్ని దయచేసావో, ఇది నాన్న ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్క బిడ్డ జీవితంలో ప్రభువా దుఃఖాన్ని తీసివేసి తండ్రి సంతోషాన్ని ఆనందాన్ని ప్రభువా కలుగచేయమని అడుగుచూ ఉన్నాను తండ్రి. వారి జీవితంలో ఉన్న అనారోగ్యమును తీసివేయండి ప్రభువా, దుఃఖాన్ని తీసివేయండి తండ్రి, విషాదమును తీసివేయమని అడుగుచూ ఉన్నాము ప్రభువా. ఆయా ప్రతి ఒక్క బిడ్డని మీరు దీవించండి, ఆశీర్వదించండి, వారి జీవితంలో గొప్ప కార్యాలు జరిగించమని చిన్ని ప్రార్థనని పాద సన్నిధికి చేర్చుకోమని యేసయ్య పరిశుద్ధ నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.